నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బోర్డు మీద చంద్రగ్రహణం as per numerology.
ఆ!
Yes, this is what I even I want, because రకరకాల predictions as per astrology already ఇచ్చే ఉన్నారు.
<laughs> హ్మ్. హ్మ్.
న్యూమరాలజిస్ట్ గా మీరు ఎలా చూస్తారు ఈ గ్రహణాన్ని అనేది ఖచ్చితంగా మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఎవరెవరికి ఏమేం రిజల్ట్స్ రాబోతుంది, ఎందుకంటే అందరికీ నక్షత్రాలు తెలియచ్చు, తెలియకపోవచ్చు, వాళ్ళ వాళ్ళ రాసులు తెలియచ్చు, తెలియకపోవచ్చు కదా. న్యూమరాలజీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అంటే డేట్ ని బట్టి అట్లీస్ట్ ఇది మనం చూసుకోవచ్చాక?
హ్మ్. ఆ! తప్పకుండా బట్టి చూసుకోవచ్చు. మనం ముందు అసలు ఎలా ఉంటుందనేది చూద్దాము. మనం చూసుకుంటే గనక చంద్రగ్రహణము ఆహ్, ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. దీన్ని గనక మనం టోటల్‌గా seven plus nine plus two plus two plus five చేసుకుంటే గనక మళ్ళీ సెవెన్ సెవెన్ కాంబినేషనే వస్తుంది. ఇక్కడ చూసుకుంటే సంపూర్ణ చంద్రగ్రహణంగా మనం ఆహ్, చెప్పుకోవచ్చు. అంటే చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో తర్వాత మళ్ళీ ఇంత పెద్ద ఆహ్, సమయంతో వచ్చేది ఇదే చంద్రగ్రహణం.
మూడున్నర గంటల పాటు ఉంటుంది గ్రహణం.
ఆ! అయితే ఇక్కడ మనకి మనం ముందు ఆహ్, నెగెటివ్ పాయింట్స్ కంటే కూడా పాజిటివ్ పాయింట్స్ చెప్పుకుందాం. లేదంటే ఒక చిన్న రెండు నెగెటివ్ పాయింట్స్ ఉన్నాయి. అవేంటి అనంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అసలు కార్మిక్ కంప్లీషన్ నెంబర్ అంటారు. అంటే ఈ నైన్ నెంబర్ ఏం ఏం సూచిస్తుంది అంటే కంప్లీషన్ అని అనమాట. అంటే అందుకనే మనం ఈ నైన్ నెంబర్లో ఎన్నో వింతలు, అసలు ఇలా జరగని ఘోరాలు, నేరాలు చూస్తున్నాం, వింటున్నాం. కాబట్టి ఈ కంప్లీషన్ అనేది ఉంటుంది. కార్మిక్ కంప్లీషన్ అనేది నైన్లో ఉంటుంది. ఈ సంవత్సరం ఈ చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి అలాంటి కార్మిక్ కంప్లీషన్స్ చూసే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే గనక నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు ఉంటుంది. ఏదో ట్వంటీ ట్వంటీ నైన్ డిసెంబర్లో కంప్లీట్ అయిపోతుందని కాదు. మళ్ళీ వచ్చేది మళ్ళీ వన్ నెంబర్ కాబట్టి, అంటే దీనికి సన్కి సంబంధించింది కాబట్టి దీని ఇంపాక్ట్ మనము నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
అబ్బా, ఈ గ్రహణం ఇంపాక్ట్ సుమారుగా ఆరు నెలల పైన
ఆ గ్రహణం ఇంపాక్ట్ సుమారు ఉంటుంది, ఉమ్, ఉమ్, ఉంటుంది. అండ్ కేతు కేతుగ్రస్త గ్రహణం కాబట్టి ఆ ఇంపాక్ట్స్ అనేవి చాప కింద నీరులాగా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు.
ఆరు నెలలు.
చాలా కామ్గా ఏమాత్రం ఎవరు చేస్తున్నారో అల్లరి తెలియదు అన్నట్టుగా ఒక క్లాస్ రూమ్ లో కూర్చుని వీడా ఇంత అల్లరా అని అనుకుంటాను చూసావా, అసలు కేతు అలానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ అంటే రాహుది చూస్తే మనకు అర్థమవుతుంది, కేతువుది అర్థం కాదు. కేతుకు సంబంధించింది ఏంటంటే ఎలాంటి ఇంపాక్ట్స్ ఉంటాయి అని అంటే ఈ జీవితంలో ఇంక ఇంతే, అసలు ఈ బాధలు తరగవు అని బాధ అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఈ పనులు ఈ పని చేశాంరా మహాప్రభో అన్న బాధ కలుగుతుంది. ఆహ్, అంటే అసలు మనం ఈ ఈ ఆలోచన ఎందుకొచ్చింది మనకి, అసలు మనం దీంట్లో ఇన్వెస్ట్ ఎందుకు చేసాము, ఇలాంటి ఆలోచనలు కూడా కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏదున్నా కూడా దా ఈ ప- ఇవి నెగెటివ్ ఇంపాక్ట్స్. వీటిని కూడా మనం పాజిటివ్గా ఎట్లా తీసుకోవాలి అనేది మనం చూద్దాం. ఇంకోటి ఏంటి అనంటే ఆహ్, ఫస్ట్ మనం చెప్పాల్సింది ఆహ్, ఇ- ఇప్పుడు ఇవి మనకు చూస్తే కనుక నెగెటివ్ ఇంపాక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ నెగెటివ్ ఇంపాక్ట్స్ అసలు తీసేద్దాం.
<laughs> Let's be positive అంటారా?
<laughs> దా అదే. ఆ! ఈ మైనస్ మీద ఒక చిన్న గీతేస్తే ప్లస్ అయిపోతుంది.
<laughs>
అదే పని ఇప్పుడు మనం చేద్దాం.
సూపర్.
అయితే ఈ ఇంకోటి పాజిటివ్ ఏంటి అనంటే న్యూ బిగినింగ్స్‌ని చూస్తాం.
ఓకే.
అంతే కదా! న్యూ బిగినింగ్స్‌ని చూస్తాం.
ఎలా?
ఇప్పుడు చూడండి, మనం చూస్తే టీవీ, వార్తాపత్రిక అక్కడ అయిపోయింది, ఆ దాకా వెళ్ళిపోయింది అంటే మొబైల్‌లో చిన్న ఒక మన అరచేతిలోనే ప్రపంచం అంతా ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. అది న్యూ బిగినింగ్. అలాంటి న్యూ బిగినింగ్స్‌ని మళ్ళీ చూస్తాము అని చెప్పి చాలా ఆ!
ఎవల్యూషన్ ఏమైనా జరుగుతుందా?
జరుగుతుంది. మీ ఇండ్లల్లో కావచ్చు, ఇది కాదు ఇలా కొత్తగా వే చేద్దామని ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారనుకో, పాత ఇల్లు ఉంటుంది. అది ఇప్పుడు అవ్వట్లేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అవుతుంది. అట్లా అన్నమాట. ఇది జరగదు అని అనుకున్నది జరగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇది జరుగుతుందో అ- అని కొంచెం ఊహకు కూడా అందని విషయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఆహ్, కాబట్టి ఇది న్యూ బిగినింగ్స్ అని చెప్పుకోవచ్చు. అట్లాగే కేతుకి సంబంధించి బర్త్ నెంబర్స్ మనకి చాలా ఇంపార్టెంట్. మన జీవితంలో ప్రముఖ పాత్ర పోషించేవి బర్త్ నెంబర్స్. మీరు one, ten, nineteen, twenty ఎయిట్లో పుట్టిన వాళ్ళైతే కనుక మానసికంగా ఒక వేదన అనేది ఉంటుంది. అంటే అయ్యో! ఈ పని చేయకుండా ఉంటే బాగుండేదేమో అన్న వేదన ఉంటుంది. కానీ కొంచెం సేపే ఉంటుంది. ఎలా అయితే గ్రహణం వీడి వెళ్ళిపోతుందో అలాంటి ఆ వేదన కూడా తప్పకుండా వెళ్ళిపోతుంది అని చెప్పొచ్చు. మీకు కావాల్సినది ఏంటి అంటే స్ట్రాంగ్‌గా ఉండడం. At the same time second number వాళ్ళకి ఏమవుతుంది అని అంటే చాలా బాధ కలుగుతుంది. వీళ్ళు ఫస్ట్ నెంబర్ ఏంటంటే మైండ్స్ మనసుకి తీసుకోరు.
టూ అలా కాదు.
మీకేమన్నా కావాలనుకుంటే శరీరానికి సంబంధించింది ఏదో బా- బాధ కలగచ్చు, అంటే దెబ్బలు తగలడము అట్లాంటివి ఏమైనా ఉండొచ్చు. టూ నెంబర్ ఏంటంటే సెకండ్ నెంబర్ అంటే రెండో తారీఖు, అలాగే పదకొండో తారీఖు, అలాగే ఇరవయో తారీఖు ఆ, పుట్టిన వాళ్ళు ఆ, చూసుకుంటే గనక ఆ, మీకు మానసిక వేదన అనేది ఉంటుంది. అంటే పిల్లల నుంచి కావచ్చు, ఇరవై తొమ్మిది కూడా రెండు కిందకి.
ఇరవై తొమ్మిది కూడా రెండు కిందకి వస్తుంది.
థర్డ్ నెంబర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. గురువుకి సంబంధించింది కాబట్టి చాలా బాగుంటుంది.
వావ్.
వాళ్ళు చేయాల్సిందల్లా ఏంటి అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆలోచించి చేయడం. చాలా ఉత్సాహంగా ఉంటాం కదా, అందులో మూడో నెంబర్ అనేసరికి ఇంకెవరన్నా వేరే వాళ్ళు వచ్చి మీకు సహాయం చేయమంటే అరే మనకి బోల్డ్ ఉంది కదా, మనకి బాగుంది కదా, ఓ పది రూపాయలు తీసిద్దాంలే అని అనుకుంటాం. కానీ ఆ పది రూపాయల దగ్గర ఒక రూపాయి ఇస్తే సరిపోతుందేమో ఆలోచించండి. అదొకటి జాగ్రత్తగా కంట్రోల్ ఉండాలి.
కొంచెం కంట్రోల్ పెట్టుకోండి.
అందులో మూడో నెంబర్ వాళ్ళు మీరు ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకండి అస్సలు. <chuckles> మనం చెయ్యలేని పనులు, మన మన పరిధిలో లేని పనులకు కూడా మనం వెంటనే మాట ఇచ్చేస్తాం అనమాట. కాబట్టి చాలా బాగుంటుంది. కాబట్టి ఏదైనా ఖర్చులు ఎక్కువ చేస్తున్నామా లేకపోతే మన పరిధిలో లేని సహాయాలు ఏమైనా చేస్తున్నామా అనేది గుర్తుపెట్టు.
One twelve twenty one and thirtieth వీళ్ళందరూ త్రీ క్రింద కిందకే వస్తారు.
ఆ, ఇప్పుడు four four number thirteen,
Thirteen
అట్లాగే మనం చూసుకుంటే గనక twenty two Ketu ఏదైనా చేస్తే రాహు ఇంకొంచెం అల్లరి చేయిస్తాడు అనమాట.
twenty two and thirty first.
ఏయ్ పదరా నడు చేద్దాం, నేను ఉన్నగా నీకెందుకు.
అమ్మ బాబోయ్.
<laughs> మీరు చూస్తే కనుక జాతక చక్రాల్లో కూడా చూస్తే కనుక చాలా నిర్దిష్టమైన స్థానాల్లో ఒకటి ప్లేస్ లో నేనుంటా, ఏడులో నువ్వుండు, ఆడుకుందాం మధ్యలో వాళ్ళని.
అవును.
అవునా కాదు? ఒక్కొక్క ప్లేస్ లో మీరు చూస్తే కనుక మన మెంటాలిటీస్ డిఫరెంట్ ఉన్నాయి అని అనుకుంటున్నాం కదా, because of Rahu. నాకు ఏదైనా ఒక స్థానంలో ఉన్నాను అనుకో, నా నాది వేరేగా ఉంటుంది అనుకో, నీకు ఇంకో స్థానంలో ఉంటాడు, నీ మెంటాలిటీ వేరు ఉంటుంది.
ఎగ్జాక్ట్.
మన మెంటాలిటీస్ అన్నీ కూడా because of Rahu. మనం మన కోపం, మన ద్వేషం, మన ఈర్ష, ఈ నెగటివ్ క్వాలిటీస్ అన్నీ మ్యాక్సిమం. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే కనుక మీకు ఏదైనా చెయ్యాలి అనిపిస్తే, ఎవరికన్నా ఏదన్నా అపకారం చేయాలనిపించింది, ఎవరినైనా తిట్టాలనిపించింది, అపకారం చేయాలనిపించింది అనగానే మనం అలర్ట్ అయిపోతాం. జీవితంలో మేము ఎవ్వరికి అండి అపకారం చేయలేదు. ఎక్కడన్నా మీకు ఎవరినైనా తిట్టాలనిపించింది, ఆ వాళ్ళని అబ్బా వాళ్ళ గురించి చెడుగా మాట్లాడాలనిపించింది, కంట్రోల్లో పెట్టుకోండి,
అది కూడా అపకారమే.
అపకారమే.
స్టేజెస్ ఉంటాయి కదా.
ఆ మాటతో మాట తూట. నేను మొన్న ఒకటి రాశాను చూడు, మాట ఎలాంటి గాయం చేస్తుంది అని అంటే గనక కత్తి లాంటి గాయం చేస్తుంది, తూటా లాంటి గాయం చేస్తుంది అని అంటాం. కానీ కత్తో తూటానో చంపేస్తాయి కాసేపట్లో. మాట చంపను కూడా చంపదు, చావనివ్వదు, గుర్తొస్తూ ఉంటుంది, ప్రశాంతంగా బ్రతకనివ్వదు.
సంపద బతకనివ్వదు.
ఇన్ని ఉన్నాయి మాటలు. ఓకే, సో ఆ మాట ఎలాంటి మాట అవ్వాలి? మాటే మంత్రం లాగా ఉండాలి. కాబట్టి నెంబర్ ఫోర్ వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడడం అనేది ఇంపార్టెంట్.
ఈ గ్రహణం ఉంది కాబట్టి ఆల్ సిక్స్ మంత్స్ ఈ మీరు చెప్పేవన్నీ ప్రెడిక్షన్స్ ఇంచుమించు సిక్స్ మంత్స్ కి సరిపడా చెప్తున్నారు.
అట్లాగే ఈ నెంబర్ ఫైవ్ వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు.
ఓ వావ్.
బుధుడితో కేతు చాలా బాగుంటాడు. ఏమన్నా నెగటివిటీస్ ఉంటే కనుక తీసేస్తాడు.
ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడన్నా కేతు మహర్దశలో గనక బుధుడు ఎంటర్ అయ్యాడని ఆస్ట్రాలజీ పరంగా చెప్తే గనక మీకున్న ప్రాబ్లమ్స్ కొన్ని బయటకు వస్తాయి, వాటిని ఎరాడికేట్ చేసేస్తాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కాస్త ఎక్కువైనట్టుగా అనిపిస్తే గనక బుధుడు హెల్ప్ చేస్తున్నాడు కేతుతో కలిసి, కాబట్టి మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి అని చెప్పి గట్టిగా నమ్మండి. ఆ దిశగా మీరు ట్రై చేయండి. ఇంకా ఏమైనా కొత్తగా ఉన్నాయా, వేరే ప్రాబ్లం వేరే వాటికి వెళ్తే మనకేమన్నా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందా, ఈ దారిలో ఎట్లా చేద్దాం, ఆ దారిలో ఎలా చేద్దాం అనేది ఖచ్చితంగా క్లియర్గా చూసుకోండి. ఈ లోపలే మీకు నాకు తెలిసి ఫిఫ్త్ నెంబర్ ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో వాళ్ళకి కెరీర్ ఆపర్చునిటీస్ కొంచెం తగ్గి ఉండాలి ఖచ్చితంగా ఈ వన్ మంత్ నుంచి. సో ఆ కెరీర్ ఆపర్చునిటీస్ తగ్గి ఉన్నాయంటే నేను ఇందాక చెప్పాను కదా న్యూ బిగినింగ్స్ అని చెప్పి, కొత్తగా ఏదో మీరు మొదలు పెట్టబోతున్నారు, అదేంటి అనేది ఆ దిశగా ఆలోచించండి. నెంబర్ ఫైవ్ వాళ్ళు సిక్స్కి చాలా బాగుంది, ఎందుకంటే వీనస్ కదా, వీనస్ అంటే చాలా ఇష్టం.
ఓ వావ్.
అంటే ఎవరు సిక్స్ పుట్టిన వాళ్ళు, ఫిఫ్టీన్ పుట్టిన వాళ్ళు, ట్వంటీ ఫోర్ పుట్టిన వాళ్ళకి వీళ్ళకి చాలా బాగుంటుంది. సో మీరు నేను చెప్తాను ఇప్పుడు తర్వాత పరిహారాలు ఏం చేయాలి అని చెప్పి, మీరు చాలా బాగుంటుంది కాబట్టి ఆ పరిహారాలు చేస్తే ఇంకా బాగుంటుంది, మీకు ఆపర్చునిటీస్ పెరుగుతాయి, కొత్తగా ఇల్లు కట్టుకుంటారు, లేదు అంటే కనుక పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేయడానికి ప్రిపేర్ అవుతారు, లేదు అంటే పిల్లలకి మంచి మంచి కాలేజెస్లో సీట్ రావడం అనేది జరుగు జరుగుతుంది, ఇలాంటివి ఉంటాయి.
బాలేని వాళ్ళకి కూడా చెప్తారుగా ఆబ్వియస్ గా రెమెడీస్ ఉన్నాయి, సో చక్కగా ఫాలో.
రెమెడీస్ నేను అందరికీ చెప్తాను. బాగున్న వాళ్ళు ఇంకా బాగుండడానికి చేయండి, బాగాలేని వాళ్ళు బాగుండడానికి చేయండి. <laughs> ఓకేనా?
ఓకే, అండ్ here comes seven. అసలే సెవెన్ బై సెవెన్, మళ్ళీ సెవెన్.
ఇక్కడ చూసుకుంటే ట్రిపుల్ సెవెన్ చాలా బాగుంది, చాలా బాగుంది,
నిజమా? అమేజింగ్ అక్క.
నువ్వు చెప్పాలి ఆస్ట్రోలాజిక్ పరంగా సెవెన్ కేతు నక్షత్రాలకి బాగుందా లేదా?
సెవెన్ <laughs> బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
సో నెంబర్స్ అందుకే చెప్తాను, గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్. ఈ ట్రిపుల్ సెవెన్ అనేది చాలా మంచి మిరకిల్ చేయబోతుంది మీ లైఫ్ లో. మీ బర్త్ నెంబర్ త్రీ సెవెన్ ఉంది, అలాగే seven sixteen twenty five చాలా బాగుంటుంది.
Seven, sixteen, twenty five.
అసలే నోరు బాగా ఎక్కువ మనకి, కేతువా అబ్బో ఎవరినన్నా ఒక మాట అనాలి అని అంటే అనాలోచితంగా వాళ్ళ అవతల వాళ్ళు బాధపడతారా బాధపడరా ఇవన్నీ ఏమీ లేదు, తప్పు చేసినా మా తప్పు కాదు అని చెప్పి దబాయించి మాట్లాడే గుణం సెవెన్ నెంబర్లో.
Seven కా? <laughs>
సో ఇంకొంచెం కాస్త నోరు పెరుగుతుంది, అందరూ నోరు మూసుకుంటారు, మాట్లాడుతుంటే వింటూ ఉంటారు, ఇంకేం కావాలి మనకి?
అది బాగుంది, అది కదా కావాలి.
మనం మాట్లాడుతున్నప్పుడు ఎవడన్నా నోరు మూసుకుంటే ఆ కిక్కే వేరప్ప,
సూపర్,
<laughs> అవునా కదా?
అంతే, హండ్రెడ్ పర్సెంట్.
కానీ మీరు ఏం చేస్తారు అని అంటే మేనిఫెస్టేషన్స్ చేసుకోండి, ఎందుకంటే యూనివర్స్ మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆ రోజు నేను చెప్పే పూజలు కానివ్వండి, గణపతి ఆరాధన కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సెవెన్ నెంబరు నేను చెప్పే రెమెడీస్ అన్ని కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి.
రైట్.
అట్లాగే ఎవ్వరు ఏమన్నా తొణకని బెణకని
Number eight. <laughs> వణకని
వణకని సాటర్న్ ఆ ఈ సాటర్న్ నెంబర్లో చూసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది సెవెన్, అవునా కాదా?
నిగ్రహ. ఈయన కూడా అవునక్క.
ఇట్లా వచ్చేస్తుంది సిక్స్, ఇలా వచ్చేస్తుంది ఫైవ్, అవునా కాదా?
అయ్య బాబాయ్, ఏందక్క అన్నీ ఒక దగ్గర.
అదే మరి ఇన్ఫినిటీ, అవునా కాదా?
యా, బ్యూటిఫుల్.
అదే ఇన్ఫినిటీ. మొత్తం సున్నాలు సమస్తం అన్నిటినీ నిక్షిప్తం చేసుకున్నాడు మన సాటర్న్.
సాటర్న్.
సో ఏవైనా కూడా ఇన్ఫినిట్ ఫీల్ ఉంటాయి మీకు, ఈ ఎఫెక్ట్స్ అనేవి ఇన్ఫినిట్ గా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే మిశ్రమ ఫలితాల కింద కూడా తీసుకోవచ్చు. ఆ ఏం పద్మిని, శని నక్షత్రాలకి ఎట్లా ఉంది? మిశ్రమ ఫలితాల కిందకే ఉందా?
శని నక్షత్రాలు ఆబ్వియస్ గా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. <laughs> కరెక్ట్ అక్క. ఎందుకంటే కర్కాటకానికి కొంత అధమ ఫలితం ఉంది. కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి కర్కాటకానికి అధమ అధమ ఫలితం ఉంది. మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
సో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మీకు కావాల్సింది ఏంటి అంటే మీ డిసిప్లిన్. సాటర్న్ సాటర్న్ ఎయిట్ నెంబర్లో పుట్టిన వాళ్ళందరినీ కూడా ఎప్పుడూ కూడా ఎవరైతే రక్షిస్తారు అని అంటే గనక వాళ్ళ డిసిప్లిన్ రక్షిస్తుంది. డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే చేయడం, అలసత్వం అనేది ఉండకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. రేపు చేద్దాము అని అనుకోద్దు. హిందీలో ఒకటి కహావత్ ఉంది, ఆజ్ కా కామ్ అభీ కరో ఆర్ కల్ కా కామ్ ఆజ్ కరో. సో అది మీరు చాలా పాటించండి. ఏ పని అయితే ఇవాళ చెయ్యాలో ఇప్పుడు చెయ్యి, రేపటి పని ఇప్పుడు చెయ్యి. అది మీరు ఫైనాన్షియల్గా కూడా చాలా ఎలా అంటే ఎలా ప్రతి రూపాయి ప్రతి రూపాయి నేను మొన్న ఎవరికో ట్రాన్స్ఫర్ చేయపోయాను అమౌంట్. ట్రాన్స్ఫర్ చేస్తుంటే ఫోన్పే వద్దులే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నాం. అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తుంటే మీరు నవ్వుతారేమో నన్ను చూసి, అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే ఐదు రూపాయల తొంభై పైసలు ఐఎంపిఎస్కి కట్ అవుతుంది అని ఉంది.
అవును, కట్ అవుతుంది ఇమీడియట్ గా అయితే.
చే ఎందుకులే ఐదు రూపాయలు ఎందుకు పోగొట్టుకోవడం అని బయటకు వచ్చి మళ్ళీ ఫోన్పేలో చేశాను.
అయ్యో, <laughs>
That's my discipline.
లే, that is that is very nice. నవ్వటం ఏంటి, ఇది నేర్చుకో రూపాయి రూపాయి పోగవుతేనే కదా
Five అనిపిస్తుంది నాకు, నవ్వొచ్చింది. అయితే పక్కన వాళ్ళు అన్నారు, నేను బ్యాంక్ మేనేజర్గా పెట్టాల్సింది, ఎవరిని అప్పు కట్టనీయకుండా ఉండకపోయేది అని.
<laughs>
అంటే ఆ ఫైవ్ రూపీస్ నైంటీ ఎన్పి నాకు ఆ టైంలో వేస్ట్ అనిపించింది. When I have got an option, అంటే వాళ్ళకి చేద్దామంటే మనం నేను చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేస్తాను, ఎందుకంటే సడన్ గా వేరే వాళ్ళకి పంపించి వాళ్ళని ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
Exactly.
కాబట్టి వాళ్ళదా కాదా సరే అకౌంట్‌కే ట్రాన్స్‌ఫర్ చేద్దాంలే అనుకోవడము. అలా కాదు ఫైవ్ రూపీస్ నైంటీ పైసా ఎందుకు మనం వేస్ట్ చేయాలి అని చెప్పి బ్యాకొచ్చి మళ్ళీ ఫోన్‌పేలో హలో అని పెట్టి వాళ్ళు అన్న తర్వాత పంపించడం అనేది జరిగింది. సో, ఆ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి డిసిప్లిన్ ఉండాలి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ రెమెడీస్ పాటించడంలో కూడా you need discipline అన్నమాట.
రైట్.
ఓకేనా?
టెన్ అంటే వన్ కిందకే వచ్చింది.
ఆ! టెన్ అంటే ఆ!
నైన్, ఓ నైన్ ఉంది కదా.
నైన్ ఉంది.
అయ్యో అసలు సిసలు ప్లే
ఆ! ఈ టెన్ నేను యాక్చువల్‌గా నంబర్స్ అన్నీ రాయాలి అని చెప్పిన ఉత్సాహంతో రాసేసాను. టెన్ అంటే మళ్ళీ వన్ కిందకే వస్తుంది.
అసలు సిసలు నంబర్ అక్క, Number nine.
అది. Number nine.
అమ్మో నమస్కారం అమ్మా, మా జోలికి రా.
హ్మ్. <laughs> నీ జోలికి రాలే ఎందుకంటే బర్త్ నంబర్ త్రీ కాబట్టి ఏం కాదు. ఆ!
డెస్టినీ అదే అక్క.
డెస్టినీ ఇక్కడ మన బర్త్ నంబర్స్ తీసుకోవాలి.
బర్త్ నెంబర్ తీసుకోవాలి.
Birth numbers are very much important. Destiny దేని మీద ఆధ- ఆధారపడి ఉంటుంది? మనం ఏ ఏ రోజైతే పుట్టామో డెస్టినీ అప్పుడు కౌంట్ అవుతుంది.
అవును అవును.
సో ఇంపార్టెంట్ బర్త్ నెంబర్, మనం ఏది చేస్తామో అదే మన డెస్టినీ, అవునా కాదా? కాబట్టి మనం ఏం చేయాలి అనేది నిర్ణయించేది బర్త్ నెంబరు, డెస్టినీని నిర్ణయించుకునేది మనం. అవునా?
బ్యూటిఫుల్ అక్క.
So number nine
చెప్పడంలో అక్క తర్వాత ఎవరైనా బాగా చెప్తారు.
nine nine number
ఏంటేంటి ఇందాకేమన్నారు, నోరు మూసేస్తే కిక్ వేరా, మూయించేస్తారా? అందంగా మూయించేశారు. చెప్పండి.
సరే నైన్ నెంబర్ నువ్వు చెప్పు ఎలా ఉంది నైన్ నెంబర్ నక్షత్రాలకి, కుజ నక్షత్రాలకి?
కుజ నక్షత్రాలు కదా, మృగశీర్ష. ఆ మృగశీర్ష అంటే మన వృషభ రాశిలో వస్తుంది. వృషభ రాశికి సూపర్ ఫలితాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
అలాగే తులారాశిలో చిత్తా నక్షత్రం ఉంటుంది. తులా, అలాగే కన్యా రాశిలో, కన్యా రాశిలో ఉన్న చిత్తాకి సూపరు అదిరిపోయింది.
హ్మ్. అదే.
ఆ తర్వాత తులా మధ్యమ ఫలితం ఉంది.
ఆ!
తర్వాత ఇంకొకటేమో శతభిష ధనిష్ట, ధనిష్ట ఓకే.
హ్మ్. ఓకే. అన్ అంటే ఓవరాల్‌గా ఎట్లాగో అట్లాగా చేసి ఎలా అయినా సరే బావుండేటట్టు చేస్తుంది. మీకేమన్నా చేయండి, నా వాళ్ళు అని గనక మనం అనుకుంటే అస్సలు చాలా బాగా చూసుకుంటాడు కుజుడు. ఎప్పుడైనా సరే వీళ్ళు నా వాళ్ళు అని అని అనుకున్నారు అనుకో, నెంబర్ నైన్ వాళ్ళని, బర్త్ నెంబర్ నైన్ వాళ్ళని చూస్తే మన అనుకుంటే వాళ్ళని ఎంత డిఫెండ్ చేస్తారో, కాపాడడానికి చాలా ప్రయత్నం చేస్తారు.
నిజమా?
ట్వంటీ సెవెన్ మైత్రి అసలు ఎంత అంటే ఆహ్, కుక్కు పిల్లని తెచ్చుకున్నాం, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అయినా సరే అది ఇబ్బంది కానే కాదు అని చెప్పి ఎంత బాగా డ్రైవ్ చేస్తుందో, ఎంత బాగా నాకు ఆ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. సరేలే దానికి అంత ప్రేమ ఉంది కదా అని చెప్పి ఆ ఇబ్బంది భరిస్తూనే ఉన్నాం. చిన్నది వచ్చింది కదా హీరా, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం నిజంగా చెప్పాలని అంటే. అయినా సరే అది ఇబ్బంది కాదనుకుంటుంది, మమ్మల్ని ఏదో ఒకటి అంటుంది, అదే ఇంపార్టెంట్ అన్నట్టు మాట్లాడుతుంది. అంటే వాళ్ళు వెనకడు వెనకేసుకు రావాలి అని అంటే మాత్రం నెంబర్ నైన్ వాళ్ళే అన్నమాట. కాబట్టి ఏది ఏమున్నా మిమ్మల్ని చక్కగా కాపాడుకుంటూ వెళ్తుంది ఇక్కడి నుంచి. అయితే ఒకటే మనకు కావాల్సింది ఏంటి అంటే మనల్ని కాపాడుతుంది కదా అని మనం దూకుడుగా ఉండకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఈసారి ఈ సంవత్సరం అసలే మీకు దూకుడు ఎక్కువ నెంబర్ నైన్ వాళ్ళకి.
చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు, కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అసలు మీరు అంటారా అనరా అని చెప్పి అన్న మాటలు అంటూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా impact of twenty twenty five. So ఆ ఇంపాక్ట్ని తగ్గించుకోవాలి అని అంటే కనుక ఇప్పుడు మనం రెమెడీస్ చూద్దాం.
రైట్, అందరికీ
అందరికీ యూజ్ అయ్యే రెమెడీస్. అందరూ కూడా స్ట్రీట్ డాగ్స్కి కంపల్సరీగా ఏదో ఒక ఫుడ్ ఇవ్వండి.
స్ట్రీట్ స్ట్రే డాగ్స్ కి ఖచ్చితంగా ఫుడ్ పెట్టండి,
ఫుడ్ ఇవ్వండి, దూరంగా ఉండి పెట్టండి. లేదు అంటే గనక ఎక్కడన్నా పెట్టేసి రండి, కుక్కలు లేని చోట, అవే తింటాయి కాబట్టి. ఎందుకంటే వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలి, పిల్లలతో పంపించద్దు.
పిల్లలతో పంపించకండి దయచేసి.
పెద్దవాళ్ళు కూడా, ఆడవాళ్ళు ఎక్కువగా, మగవాళ్ళకైతే కాస్త భయపడతాయట స్ట్రే డాగ్స్.
అవునా?
భయపడతాయి, మా అమ్మ అనేది మగవాళ్ళకి భయపడతాయి అని చెప్పి.
తంతారు కదా.
కాబట్టి స్ట్రీట్ డాగ్స్కి పెట్టాలి. మీరు చూస్తే గనక సెవెన్ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందో చూడండి. వీటికంటూ ఒక ప్లేస్ ఉండాలి, వాటిని తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టండి అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
డాగ్సే. <laughs> అవును, సంరక్షించండి అని.
వస్తూ వస్తూ అసలు ఇంకా చంద్రగ్రహణం మాట్లాడుకోలేదు, చేయలేదు. వాటి సంరక్షణ గురించి కేతు ఆలోచించారు, అవునా కాదు? సో వాటికి ఫుడ్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే మీరు గణపతిని ఆరాధించండి.
అందరూ కూడానక్క
అందరూ ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని ఇది.
ఇవన్నీ
గణపతిని ఎలా ఆరాధిస్తారు అని అంటే గనక రోజు బెల్లం బుక్క పెట్టాలి. ఏదో ఈ రోజు గ్రహణం రేపు గ్రహణం కదా అని కాదు, రోజు మీకు మంచి ఇంపాక్ట్స్ అన్ని అవుతూనే ఉంటాయి. ఆ బెల్లం ముక్క అనేది రెండు చిన్న చిన్న బెల్లం ముక్కలు రెండు పెట్టాలి. ఎందుకంటే గణపతి చిన్నవాడు, ఇలా అడగంగానే పిల్లలు రెండో చేతిలోకి ఇస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి తప్పకుండా మీరు పెట్టండి. అలాగే మరి నైవేద్యం గణపతికి పూజ చేసుకున్నప్పుడు నైవేద్యం ఎందులో పెట్టాలి? బెల్లమైనా సరే ఇంకా ఏదైనా మీరు చేస్తే గనక వెండి గిన్నెలో పెట్టండి.
సిల్వర్.
సిల్వర్ని యూజ్ చేయండి. దేవుడి దగ్గర మనం సిల్వర్ ఏమన్నా ఉన్నాయి అంటే తప్పకుండా యూజ్ చేయండి. అవి యూజ్ చే ఎందుకంటే మనం దాచేసుకుంటాం, దాచుకోకండి, వాడండి చక్కగా. వాటిని ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది తర్వాత విషయం. ఇలా క్లీన్ చేసి క్లీన్ చేయడానికి అనిస్తే వాళ్ళు క్లీన్ చేశారు, మా వారు నమ్మలేదు, కొత్తవి తెచ్చావు నువ్వు, అబద్ధం చెప్తున్నావు, క్లీన్ చేయించానని, కొత్తవి కదా నువ్వు తెచ్చింది అన్నారు. లేదండి క్లీన్ చేసి ఇచ్చాడు ఆ అబ్బాయి, నిజంగా అండి అని చెప్పాను అనమాట. అంటే అంత బాగా క్లీన్ చేస్తారు, వాటి గురించి ఆలోచించకండి. వెండివి ఏమైనా కుందులు ఉన్నాయి చక్కగా అంటే వాటిని సంరక్షించుకోండి, మీరే కడుక్కోండి, జాగ్రత్త చేసుకోండి రోజు. కానీ వెండి దాంట్లో దీపం పెట్టండి, మీకు చాలా బాగా మంచి జరుగుతుంది.
వెండి దాంట్లో నైవేద్యం కూడా పెట్టండి. ఓకే అక్క, ఇంకా
లైక్ ఒక సిల్వర్ కాయిన్ ఏదైనా ప్లెయిన్ కాయిన్స్ ఎక్కడైనా దొరికితే గనక ఒక సెవెన్ కాయిన్స్ మీకు ఎవరికన్నా గనక అంటే మాకుంది స్తోమత అని అనుకుంటే కనుక ఒక సెవెన్ కాయిన్స్ చిన్న చిన్నవి హుండీలో వేయండి. లేదు అంటే కనుక ఎవరికైనా దానం ఇవ్వండి, చాలా మంచిది.
అందరూ కూడా బ్యూటిఫుల్ అక్క. యాజ్ పర్ న్యూమరాలజీ ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది చంద్రగ్రహణం? తొమ్మిది నంబర్స్ కి కూడా అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్.
పర్టికులర్ గా అంటే మనం ప్రాక్టికల్ గా ఇవి చేసుకోగలం. స్ట్రే డాగ్స్ కి ఫుడ్ బెట్ చేయగలం కదా, చేయలేని విషయం ఏమీ కాదు.
ఆ! చేయొచ్చు. హ్మ్. ఇంకా నల్ల కుక్కలకైతే ఇంకా మంచిది.
ఆహా
ఏవైనా మీకు నల్లగా ఉన్నాయి కుక్కలు అంటే గనక ఇంకా మంచిది. జాగ్రత్త, వర్షాకాలము ఆహ్, కొంచెం వాటికి గూడా ఏమైనా కోపాలు ఏమైనా ఉన్నా గూడా అవి ఎవరి మీద చూపిస్తాయి? కనిపించే మనుషుల మీదే చూపిస్తాయి. అంతే కదా!
కొంచెం తిక్క తిక్కగా ఉంటాయి.
ఆ! కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలీదు. అప్పుడేం జేస్తారు? మాకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదండి అనంటే గనక మీరు ఈ మ నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అవ్వండి తప్పకుండా. అట్లాగే మీరు నమ్మండి. ఇది న్యూ బిగినింగ్ నా లైఫ్‌లో. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే బావుండు గదా! నేను అన్ని చెప్ చెప్పించుకునేవాడిని గదా! అన్న ఫీలింగ్ వదిలేసేయండి. ఆహ్, ఏదైనా సరే భగవంతుడు నా యందున్నాడు. తప్పకుండా నేను చేసే పని ముందుకు వెళ్తుంది అని తప్పకుండా ముందుకు వెళ్ళండి. ఒక మంచి న్యూమరాలజిస్ట్‌ని కలిసి మీ సిగ్నేచర్ అనేది తప్పకుండా మార్పించుకుంటే గనక ఆహ్, నేను చాలా మందికి డేట్స్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి చాలా మందికి నేను సిగ్నేచర్ మార్చడం జరిగింది. వాళ్ళు మంచి ఫలితాలనేది చూసారు.
నేను అదే అడగబోతున్నాను అక్క, డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు మేడంని కనుక కాంటాక్ట్ చేస్తే మీ సిగ్నేచర్ ని బట్టి మీరు ఏ నెంబర్ తో అసోసియేట్ అయ్యి ఉన్నారో ఖచ్చితంగా కదా.
కాబట్టి ఆ! ఆ!
నేను అదే అడగబోతున్నాను, అదే చెప్పేశారు మీరు.
<chuckles>
<laughs> రైట్, బ్యూటిఫుల్ అక్క. ఎలాగో అందరూ చేసుకునే విధంగా కూడా ఇది చెప్పారు కాబట్టి గణేష్ మ్యాజిక్ బిగిన్ now, ఎందుకంటే కేతుకి సంబంధించింది కాబట్టి <laughs> ఖచ్చితంగా ఆ వినాయకుడి అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా చిన్నపిల్లలకి తొక్క ఒలిచి నోట్లో పెడతారు చూసారా, అలా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs> అవును. ఆ! <chuckles> ఆ!
You must be a teacher.
నాకు ఇష్టం చాలా. <chuckles> ఇవాళ చాలా హ్యాపీగా ఉంది.
<laughs>
ఒక ఆయన పోస్ట్ ఆఫీస్‌లో జాబ్ చేసేవారనమాట. అంటే గ్రాటిట్యూడ్ నోట్ అంటే చెప్తున్నాను మీకు. ఆల్‌మోస్ట్ ఒక రెండు సంవత్సరాల క్రితం అనుకుంటాను. ఆయన కలవడం జరిగింది నన్ను. ఆహ్, మనం పోస్ట్ ఆఫీస్‌తో రిలేషన్ పెట్టుకున్నాం కాబట్టి కలిసి కలవడం జరిగింది. ఆయన గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. ఆహ్, చేస్తూ ఉంటే ఆయన నా డేట్ ఆఫ్ బర్త్ ఒక్కసారి చూస్తారా మేడం అనంటే తప్పకుండా చూస్తానని చెప్పడము. ఆహ్, గవర్నమెంట్ టీచర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి అంటే అదే ట్రై చేస్తున్నానండి నేను అంటే మీరు తప్పకుండా టీచర్ అవుతారని నేను చెప్పడం.
<chuckles>
ఇవాళే మెసేజ్ వచ్చింది. ఆయన టీచర్ అయ్యారు అని చెప్పి.
<chuckles> Wow,
ఎంత ఆనందంగా మీరు ఆ రోజు చెప్పారండి అని చెప్పి. ఆయన నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ ఆ గ్రాటిట్యూడ్ నోట్‌గా చెప్పడం నేను కూడా యూనివర్స్‌కి thank you universe నా ప్రెడిక్షన్ కరెక్ట్ అయినందుకు అని చెప్పి ఈయన వచ్చే ముందే చదివాననమాట.
<chuckles> So beautiful, congratulations.
<chuckles> మనం ఏదనుకుంటే అది జరుగుతుంది.